వివాహం ఆలస్యం, నిరుద్యోగం, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నరదృష్టి, వ్యాపారాభివృద్ధి కొరకు ఈ ఆలయాన్ని సందర్శించండి. శనీశ్వర దేవాలయం, road number three, Dwarakanagar main road, Munaganur, Hayath Nagar, Hyderabad, Telangana. Phone number nine three nine three five eight double four six zero. Shanishwara అనుగ్రహ ఫల సిద్ధ్యార్థం ఆలయాన్ని సందర్శించి సకల దోషముల నుండి విముక్తి పొందగలరు.
nagnath గారు, రాహుకేతులు మనిషి మనుగడకి అభివృద్ధికి అవరోధాలు అంటారు, ఇది నిజమేనా?
రాహు అంటే ఏంటో తెలుసా మీకు? రాహు అంటే కేతు అంటే కలియుగానికి.
nagnath గారు, రాహుకేతులు సంతాన ప్రాప్తి లేకుండా చేస్తాయి అంటారు, నిజమేనా?
రాహుకేతువులు దేనికి సిగ్నిఫికెన్స్ అంటే మనిషిలో ఉన్నటువంటి
nagnath గారు, ఇప్పుడు రాహుకేతుల ప్రభావం వల్లే పొలిటికల్ అండ్ ఫైనాన్షియల్ స్కామ్స్ జరుగుతాయి అంటారు, ఇది ఎంతవరకు నిజమంటారు?
దుర్మార్గపు ఆలోచనలు, కాన్స్పిరసీస్, చీటింగ్ ఇవన్నీ కూడా
రాజకీయ హోదా, ఆధ్యాత్మికత, మోక్షము, వైరాగ్యము ఇలాంటివన్నీ కూడా రాహుకేతు వల్లే సంభవిస్తాయంటారా?
అనుభవం ఉన్న ఏ జ్యోతిష్యుడని అడగండి, కానీ రాహుకేతువుల యొక్క ప్రభావం మనిషి జీవితంలో కేతువు వల్ల ఏంటంటే అదే వ్యవహార శైలిని అధిగమించలేక, గెలవలేక.
nagnath గారు, తులారాశి వారిపై రాహుకేతుల ప్రభావం ఎలా ఉందంటారు? మరి వాళ్ళకి అనుకూలంగా ఉందా, ప్రతికూలంగా ఉందా అంటే ఏం చెప్తారు?
ఖచ్చితంగా చెప్తాను. హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. తులారాశి మేడం, తులారాశి వాళ్ళకి రాహుకేతువులు పంచమ లాభస్థానాల్లో ఉంటారు.
ఉమ్.
తులారాశి నుంచి పంచమ భావంలో రాహువు కుంభరాశిలో ఉంటే లాభస్థానం, లాభస్థానం అంటే సింహరాశిలో ఉంటాడు కేతువు.
ఉమ్.
పంచమ భావంలో రాహు యొక్క స్థానము తులారాశి వాళ్ళు ఎలా అర్థం చేసుకోవాలంటే, రాహు ఏ రాశిలో ఉంటాడో, రాహు వాళ్ళ జన్మ లగ్నాన్ని నుంచి కానీ లేదా జన్మ రాశి నుంచి వాళ్ళకి ఏ రాశిలో అయితే రాహు ఉంటాడో దానికి సంబంధించిన విషయాల్లో వీళ్ళకి విపరీతమైనటువంటి అటాచ్మెంట్ ఉంటుంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
అటాచ్మెంట్ ఉంటుంది. దానికి సంబంధించినటువంటి సర్వ ప్రయత్నాలు చేస్తారు. కొంతమంది ప్రయత్నాలు కూడా చేయరు. కానీ ప్రయత్నం చేసి సాధించిన వాడికి అసంతృప్తే ఉంటుంది,
ఉమ్.
ప్రయత్నం చేయని వాడికి ఎట్లానో అసంతృప్తే ఉంటుంది. సో పంచమ భావం యొక్క ఇంపార్టెన్స్ ఏంటి? ద్వాదశ భావాల్లో పంచమ భావం యొక్క ఇంపార్టెన్స్ ఏంటంటే, పంచమ భావము అంటే ప్రపంచంలో మీకు దక్కేటువంటి ప్రేమ.
ఉమ్. ఉమ్.
ప్రపంచంలో మీకు ఎంత ప్రేమ దక్కుతుంది, ప్రపంచంలో మీకు ఎంత హానర్ ఉంటుంది, ఎంత అప్రిసియేషన్ ఉంటుంది, ఎంత అప్లాజ్ ఉంటుంది. సో ఈ పంచమ భావంలో ముఖ్యంగా పుత్రపుత్రికా స్థానాన్ని కూడా చెప్తారు.
ఓకే.
అంటే జన్మరాశి నుంచి పుత్రపుత్రికా స్థానాన్ని కూడా చెప్తారు.
ఉమ్.
సో ఇది చాలా ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఫర్ ఉమెన్. ఈ పంచమ భావం పుత్రపుత్రికా స్థానం ఒకటి. రెండోది ప్రపంచంలో మాకు గుర్తింపు ఏంటి? తులారాశి వాళ్ళకి ఏమి లేకపోయినా కానీ ఒక ఏంటిది? అప్రిసియేషన్. ఇది ఎప్పుడు చేస్తారు మేడం?
ఓకే.
మీరు పర్ఫార్మెన్స్ బాగా చేశారన్నప్పుడు కదా చప్పట్లు కొట్టేది.
అవును అవును.
ఇదే వాళ్ళ జీవితంలో వాళ్ళు కోరుకునేది. అంటే వాళ్ళ అంతర్చేతనంగా వాళ్ళు కోరుకునేది, వాళ్ళ మనసులో నిగూఢంగా ఉన్నటువంటి భావం ఏదన్నా ఉందంటే ఈ అప్రిసియేషన్.
<laughs> అప్రిషియేషన్. హ్మ్.
ఈ అప్రిసియేషన్ కోసమే వాళ్ళ జీవితంలో రకరకాలుగా వాళ్ళ ఇండివిజువాలిటీస్ని కోల్పోతారు, వాళ్ళని వాళ్ళు మాడిఫై చేసుకుంటారు, సాక్రిఫైస్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ చేసినా కానీ వాళ్ళకి సహజ సిద్ధమైనటువంటి ఒక లక్షణం ఉంటుంది, వాళ్ళ రియాక్షన్స్ని వాళ్ళు కంట్రోల్ చేసుకోలేరు.
హ్మ్. ఓకే.
వాళ్ళ కోపం వచ్చినా అనేస్తారు, అలిగినా అలుగుతారు, ప్రేమ వచ్చినా కానీ మీద పడిపోతారు.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ మనలో ఉన్నటువంటి రాగద్వేషాలు ఏవైతే ఉంటాయో పాజిటివ్ అండ్ నెగిటివ్ రెండు కూడా, అవి మీరు భావ వ్యక్తీకరణ, వాళ్ళ నిర్ణయం, వాళ్ళ ఎక్స్ప్రెషన్లో మీకు క్లియర్గా చూడొచ్చు వాళ్ళకి.
హ్మ్.
సో వాళ్ళ నుంచి మీరు నటన ఎక్స్పెక్ట్ చేయలేరు.
హ్మ్. Okay.
They they do they are not the people to pretend.
హ్మ్.
So వీళ్ళకి పంచమ భావంలో ఉన్నటువంటి ముఖ్యంగా స్త్రీలకు కూడా సంబంధించింది.
హ్మ్.
ఎంతో కాలంగా <clears throat> పిల్లలు లేరు, పిల్లలు పుట్టట్లేదు, లేదా పుట్టిన పిల్లలకి కారణాల వల్ల చనిపోతున్నారు.
హ్మ్.
అంటే మీకు అటాచ్మెంట్ దేంతో ఉంది?
హ్మ్.
You are attached with what?
ఆ!
Kids. Kids.
హ్మ్.
ఎందుకంటే పంచమ భావం అంటే పుత్రపుత్రికా స్థానం కింద చెప్తారు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రాహువు ముఖ్యంగా మే ట్వంటీ ఫస్ట్ నుంచి మీకు పద్దెనిమిది నెలలు
హ్మ్.
మనకి అన్నీ కూడా ఇట్లా ఆశ ఆశ రూపంలో కనిపిస్తాయి.
హ్మ్.
తులారాశి వాళ్ళకి అన్నీ అయిపోతున్నట్టు, జరిగిపోతున్నట్టు, ఇంకా మన చేతిలోకి రిజల్ట్స్ వచ్చేసినట్టు కనపడుతుంది.
హ్మ్. హ్మ్.
కానీ
రాదు.
అది చేతిలో ఓపెన్ చేసి చూస్తే ఏముండదు. ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ మీరు చేతిలో వేసుకొని ఇలా మూసుకొని ఓపెన్ చేస్తే ఏముంటుంది? తడి తప్ప ఏముండదు.
తడి ఉంటది. హ్మ్.
సో ఇది వీళ్ళకి ముఖ్యంగా కొంచెం ప్రతికూలమైనటువంటి టైం అని చెప్పొచ్చు ఈ ఎయిటీన్ మంత్స్.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ మేలో స్టార్ట్ అయింది కాబట్టి ఇప్పుడు <clears throat> కొంతకాలం కూడా గడిచిపోయింది. రాహువు యొక్క మాయ ఏంటి అన్నది కూడా చూడాలి.
హ్మ్.
మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, ముఖ్యంగా <clears throat> మీ కుటుంబ సభ్యులు కావచ్చు, బంధువులు, చుట్టాలు, లేదా మీరు సంస్థల్లో పనిచేసేవాళ్ళు, వీటిలో మీరు ప్రధానంగా తీసుకోవాల్సింది ఏంటంటే మీ నియర్ అండ్ డియర్ ఫ్రెండ్స్ ఒకటి, మీ బ్రదర్స్ అండ్ సిస్టర్స్, వీళ్ళు ఎవరైనా బిజినెస్ పార్ట్నర్స్గా ఉంటే మాత్రం ఇది వాళ్ళు యుద్ధం చేసుకునేటువంటి టైం కింద మారిపోతుంది.
హ్మ్. హ్మ్. అబ్బో! చాలా జాగ్రత్తగా ఉండాలి.
అంటే చాలా అంటే జీవితకాలం ఉన్న రిలేషన్స్ కూడా రాహువు ఏంటంటే ఒక ప్రణాళికాబద్ధంగా విడదీయడు.
హ్మ్. హ్మ్.
అర్థమైందండి?
హ్మ్.
ఏక్ మార్ దో తుకుడే అని హిందీలో ఒక సామెత ఉంటుంది.
హ్మ్. ఒక్క దెబ్బకి రెండు ముక్కలు అయిపోవాలి.
ఒక యాపిల్ మీద మీరు కత్తి పెట్టి కొడితే అటు ఇటు రెండు భాగాలు అయిపోతుంది. రాహువు నిర్దాక్షిణ్యంగా ఫలితాలు ఇచ్చేస్తాడు. అట్లా పాజిటివ్ కావచ్చు, నెగిటివ్ కావచ్చు. కానీ వీళ్ళకి పంచమ భావంలో రాహువు ఉన్నాడు కాబట్టి వీళ్ళకి భావోద్వేగాలు, ప్రేమ, వీటికి సంబంధించినటువంటి భావన ఉన్నాడు. అక్కడ ఏమవుతుంది వీళ్ళకి వీళ్ళకి ఖచ్చితంగా మనస్తాపం చెందుతారు.
హ్మ్.
కానీ తులారాశి వాళ్ళ వీక్నెస్ ఏంటి చెప్పండి? వాడు మోసం చేస్తున్నాడని తెలుసు, వాడు చీటింగ్ చేస్తున్నాడని తెలుసు, బాధ్యతలన్నీ వీళ్ళ మీద ఉన్నాయని తెలుసు, బయట నుంచి లోన్ తెచ్చేది, ఫైనాన్సెస్ తెచ్చేది మొత్తం వీళ్ళు అన్ని వీళ్ళ భుజం మీద వేసుకుంటారు.
ఓకే.
కానీ ఆ విషయాన్ని వాళ్ళు కుండబద్దలు కొట్టి విడిపోవాల్సి వచ్చినప్పుడు వాళ్ళు అంత అసెప్టివ్గా ఉండరు. ఎందుకు? అక్కడ వాళ్ళని ఏం ఆపుతుంది? వాళ్ళకి కావాల్సిన ప్రేమ ఉంటుంది చూడండి మేడం. వాళ్ళు వ్యాపారం చేసినా, కంపెనీలో ఒకవేళ అసిస్టెంట్ని పెట్టుకున్నా, సెక్రటరీని పెట్టుకున్నా, వాచ్మెన్ని పెట్టుకున్నా వాళ్ళకి వాళ్ళతో ఎమోషనల్ బాండేజ్ ఉంటుంది.
ఓ
తిడతారు, అవసరమైతే వాడు కొడతారు, కానీ వాడు వెళ్ళిపోతే బాధపడతారు, వాడు తీయలేరు.
ఓకే.
అది వాళ్ళు తీసేశారు, వాళ్ళు విడిపోతున్నారంటే ఇంక అసలు ఇక అది చాలా యుగ యుగాలు అది క్షీరసాగర మదనమైనట్టు అయితేనే తప్ప వాళ్ళు విడిపోరు. ఎందుకు? వీళ్ళకి కావాల్సింది ఏంటి జీవితంలో?
అప్రిషియేషన్.
అప్రిషియేషన్ కాదు మేడం, ఒక విలువతో కూడినటువంటి గుర్తింపు. ఇప్పుడు మీకు ఒక ఆడియన్స్, ఒక ఒక ఆడిటోరియంలో ఆడియన్స్ అంతా లేచి ఎప్పుడు మీకు సపోర్ట్లు కొడతారు? When there is something is well performed on the dais, right? So అటువంటి పర్ఫార్మెన్స్ చేసేటువంటి మానసిక స్థితి, స్థితప్రజ్ఞత, చురుకుదనం ఉన్నటువంటి వాళ్ళు వీళ్ళు తులారాశి వాళ్ళు.
ఓకే.
రాహు ఏం చేస్తాడు? అదే ఏరియాని కొడతాడు. మీరు మీరు దేన్నైతే చూసుకొని, దేన్నైతే మీరు పట్టుకొని బలంగా ఉన్నారో, దేన్ని పట్టుకుని అయితే ఊగుతున్నారో, మీకు వేదంలో ఒక ఒక సేయింగ్ ఉంటుంది, the rope that that which you bind and swing that holds you one day అని.
వీక్ పాయింట్ ఉంటుందో
మీరు ఏ తాడు పట్టుకొని అయితే ఊగుతున్నారో అదే మీ మెడకు చుట్టుకుంటుందని అర్థం. వీళ్ళు వీళ్ళు పట్టుకొని వేలాడుతున్న తాడేంటి? అర్థమైందా? కాబట్టి వీళ్ళు వదిలేయాల్సిందేంటి? ఈ అనవసరమైనటువంటి గుర్తింపు కోసం ఈ పద్దెనిమిది నెలలు ఆల్రెడీ అయిపోవచ్చింది కదా, ఇప్పుడు వాళ్ళకి డిసెంబర్ మాసం కూడా వచ్చేసింది.
ప్రాకులాడకూడదు.
సో ఈ ఈ అనవసరమైనటువంటి విషయాల్లో వీళ్ళు ఎక్కువగా మొహమాటానికి వెళ్ళి బిజినెస్లో ముఖ్యంగా ఇన్వెస్ట్మెంట్ మనీ, బిజినెస్ పార్ట్నర్షిప్స్ ఒకవేళ మీరు వదిలేసుకోవాల్సి వస్తే కూడా మీరు నిర్దాక్షిణ్యంగా వదిలేసుకునేటువంటి ప్రయత్నం చేయాలి. లేదనుకుంటే ఏమవుతుందంటే లక్ష రూపాయలు లాస్ కాస్త పది లక్షలు అయింది, పది లక్షలు యాభై లక్షలు అవుతుంది లాస్.
అబ్బో.
సో ఇనీషియల్లీ వాటిని వీళ్ళు కరెక్ట్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయడం అన్నది వీళ్ళు మే నుంచి స్టార్ట్ చేసి ఉండాలి. చేయలేదా అది మళ్ళీ పద్దెనిమిది నెలలు నిండేటప్పటికి రికవర్ కూడా కానట్టు డ్యామేజ్ క్రియేట్ చేస్తాడు.
ఓకే.
గుర్తుపెట్టుకోండి మేడం, కుజుడు ఏంటంటే కుజుడు ఒక ప్రణాళికాబద్ధమైనటువంటి శత్రుత్వాన్ని పెంచుకుంటాడు. అంటే ఎన్నో రకాల బ్యాడ్ ఎక్స్పీరియన్సెస్ అయితే తప్ప కుజుడు తన యొక్క ప్రతాపం చూపించడు. రాహు అట్లా కాదు, ఒక్కసారి వచ్చి ఆ బాంబు వేసి వెళ్ళిపోతాడు, హైడ్రోజన్ బాంబు.
అబ్బో.
సో ఎప్పుడైనా తెగిపోయే రిలేషన్స్ అనుకున్నప్పుడు వాటిని తెంచుకోవడం బెటర్ అనేటువంటి ఓపెన్నెస్కి రావడం తులారాశి వాళ్ళకి హైలీ అడ్వైజ్డ్.
మంచిదే.
ఇదొకటి. ఇంకొకటి వీళ్ళకి రాహుకేతువులకు పంచమ భావం లాభస్థానం అంటే కూడా ఈ మధ్యకాలంలో మీరు వినే ఉంటారు, క్షుద్ర పూజలు, బ్లాక్ మ్యాజిక్, వశీకరణం ఇట్లాంటివన్నీ చెప్తారు చూడండి.
చేతబడులు, వశీకరణలు.
ఇటువంటి వాళ్ళు ఎవరన్నా మీకు చెప్పినా మీరు నమ్మకండి.
వీళ్ళకి చెప్పే అవకాశం ఎక్కువ ఉందంటారా?
వీళ్ళకి ఎవరన్నా చెప్పినా మీరు నమ్మకండి, డబ్బులు ఖర్చు పెట్టుకోకండి.
ఓకే.
ఎందుకంటే వీళ్ళకి కేతువు సింహరాశిలో బలమే, రాహువు కూడా ఇన్ జనరల్ బలమే. కానీ వీళ్ళ రాశి రీత్యా పోర్ట్ఫోలియోస్ చూడండి. పంచమ భావం అంటే ఏంటి? Everything related to the emotion, love, identity. When it comes to లాభస్థానం, eleventh house, it is absolutely desire. కోరికలు కోరికలు తీర్చుకోవాలి. వీటన్నిటిలో మీకు బెస్ట్ పార్ట్ ఏంటంటే మీరే మీ సొంత డబ్బుతోని మీరు ఎక్కడికైనా మీకు నచ్చినటువంటి హోలీ ప్లేసెస్కి travelling.
Okay.
Travelling will make you a better better assertive personality, better human being. అర్థమైందా? లేదు పలానా వాడు చెప్పాడు. ఈ మధ్యకాలంలో నేను ఎంతమందిని చూస్తున్నానంటే వశీకరణం అంటారు, అదంటారు, ఇదంటారు. వాడు వశీకరణం తీసేసిన వాడికి కూడా కాలు చేయబడిపోయిందంట.
అబ్బో,
అంటే ఇప్పుడు వాడికి పక్షవాతం వచ్చి అయితే దానికి దీనికి లింక్ చేసి మీ వశీకరణం తీసినందుకు నా కాలు చేయబడిపోయిందని చెప్పారట.
పడిపోయి ఉండొచ్చు. అయ్యో.
అర్థమైందా? నేను చెప్పాను, రండి సార్, మా దగ్గర హర్షిణి అని ఒక యాంకర్ ఉంది, ఆయన పరిచయం చేస్తాను, ఆ ధార్మిక గురువుని పిలవండి, ఆమె ఇంటర్వ్యూ చేస్తుంది, ఆయన ఏం చేశారు, ఎలా చేశారు చేస్తుంది, ప్రపంచానికి పనికి వస్తుంది కదా అలాంటి వాళ్ళని చెప్తే.
<laughs> అవునవునవును. ఇలాంటి వాళ్ళు పది మందికి ఆదర్శప్రాయంగా నిలుస్తారు.
కాదు, మళ్ళీ ఫోన్ లేదు తెలుసా మీకు, మళ్ళీ ఫోన్ లేదు.
<laughs> మనకి అలాంటి వాళ్ళే కావాలి గురు.
ఎందుకంటే ఇప్పుడు కాదు మేడం, ఇప్పుడు మనం ఒక జాతకం చూసి వాళ్ళ యొక్క గుణగణాల దగ్గర నుంచి వాళ్ళ యొక్క గోచార ఫలం చెప్తున్నాం. The technicality, there is information, research.
అవును.
నీకు ఎవడో ఒకడు వచ్చి చెప్పి నీకు వశీకరణం అయిపోయింది, నీకు ఫలానా వశీకరణం అయింది, నీకు రాహుకేతువులు, వాళ్ళ రాహుకేతువులు క్షుద్ర పూజలు చేసే వాళ్ళందరూ రాహుకేతువులకి పూజలు చేస్తారు, గుర్తుపెట్టుకోండి. చాలామంది ట్రైబల్స్లో ఇప్పటికి మనం వినాయకుడిని, హనుమంతుడిని ఎట్లా ఆరాధిస్తామో వాళ్ళ దగ్గర అటువంటి విగ్రహాలు, అంటే ఆ రూపం ఉన్న విగ్రహాలు కూడా ఉంటాయి క్షుద్ర పూజలు చేసేవాళ్ళు.
ఓకే. rahu ketu విగ్రహాలు.
యా, క్షుద్ర పూజలు అంటే ఏంటి మేడం? మేము ఏదో చంపేయడం, మీ ఉద్యోగం పోవడం, మీ ఆరోగ్యం క్షీణించడం చేసేది కాదు. క్షుద్ర పూజ అంటే ఏంటంటే fundamentally life beyond your scientific perception. అంటే మీ ఇంద్రియాలు, మనసు, మీ బుద్ధికి అతీతమైనటువంటి స్థితిని కూడా మీరు అనుభూతి పొందడం, అది తాంత్రిక. ఇప్పుడు మీరు అతీంద్రియ శక్తులు అంటారు చూడండి.
ఓకే.
ఇప్పుడు డాగ్కి ఎక్స్ట్రా సెన్సరీ పర్సెప్షన్ ఉంటుంది, కుక్కకి చూడండి, యానిమల్స్కి ముఖ్యంగా ఎలిఫెంట్, మంకీ, బర్డ్స్, డాగ్స్, వీటిని ఎందుకు మనం వీటిని ఎందుకు మనం వీటి వీటి ఎందుకు నేచర్ ఈజీగా అబ్జర్వ్ చేస్తాయి?
అవును. అవును. క్యాట్స్.
వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉన్న వాటర్ని ఏనుగు గుర్తుపడుతుంది ఇక్కడ ఉండి.
అవును. అవును.
ఎందుకు? Because they are not the protective intellectual survivals, they are the natural survivals. మనం ఏం చేస్తామంటే ప్రొటెక్టివ్ ఉంటాం అనమాట. మనం ఉన్నప్పుడు ఇల్లు కింద మనం షెల్టర్లో ఉంటాం, మనం ప్రతిదీ కూడా జాగ్రత్తలు తీసుకొని మన బుద్ధితో బతుకుతాం. అవి ఏంటి ప్రకృతితో సహజ సిద్ధంగా ఉంటాయి కాబట్టి వాళ్ళ ఇంట్యూషన్ హై ఉంటుంది. సో ఈ ఎక్స్ట్రా సెన్సరీ పర్సెప్షన్ కోసం చేసేటువంటి విద్యని వీళ్ళు క్షుద్రం అన్నారు అంతే తప్ప మనుషుల్ని, మా మానవ జాతిని లేకపోతే జంతువుల్ని చంపుకొని తినేటువంటి విద్యని క్షుద్రం అనలేదు జ్యోతిష్యంలో.
ఓహ్!
అర్థమైందండి?
ఓకే. ఓకే.
క్షుద్రము అంటే ఏంటి ఇక్కడ? క్షుద్ర పూజలు కానీ, ఈవెన్ మిస్టిక్స్ కానీ. ఇప్పుడు కేతువు దేనికి అధిపతి అండి?
హ్మ్. హ్మ్.
స్పిరిచువాలిటీకి, మిస్టిక్స్కి,
అవును. హ్మ్.
మార్మికమైనటువంటి దృక్పథం. ఇవి కళ్ళతోని మీరు అనుభూతి పొందలేరు.
హ్మ్.
కొంతమంది చూడండి, మీకు పారానార్మల్ యాక్టివిటీస్ ఎక్స్పీరియన్స్ చెప్తారు వాళ్ళు.
అవును.
మనం వినడానికి ఎట్లా అనిపిస్తుంది? వీడు అబద్ధం చెప్తున్నాడు, వీడు కథలు చెప్తున్నాడు, వినేవాడు ఉంటే మలయాళంలో ఏమని చెప్తాడు వీడు అనుకుంటారు, చెప్తారు అనుకుంటారు కదా.
హ్మ్. అవును. అవు. హరిదాస్ అరంలో చెప్పాడంట హరికథ.
యాక్చువల్లీ ఏంటంటే ఈ ఎక్స్ట్రా సెన్సరీ పర్సెప్షన్ ఏదైతే ఉంటుందో దాని మీద సాధన చేస్తే మనిషికి ఏంటంటే ఒక వ్యక్తిగతమైన సబ్జెక్టివ్ ఇంట్రెస్ట్ ఒకటి ఉంటుంది, నేను చేయాలి సాధన.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే.
హ్మ్.
రెండోది ఏంటంటే వాళ్ళు ఆ పరిశోధనలో వాళ్ళు అది సమాజానికో లేకపోతే ఎవరికైనా ఉపయోగపడే ప్రయత్నం ఏమైనా ఉంటే చేయొచ్చు. అది అది that is subjective opinion, subjective experience.
okay. హ్మ్.
So కానీ ఇప్పుడు సమాజంలో ఏం నడుస్తుంది? క్షుద్ర పూజల పేరు మీద,
హ్మ్.
వశీకరణం పేరు ఏం జరుగుతుంది?
బిజినెస్.
బిజినెసే కాదు మేడం, హత్యలు కూడా జరుగుతున్నాయి కదా.
హ్మ్. అదేలే. హ్మ్.
మీరు ఒక జంతువుని చంపడం కూడా తప్పే కదా ఆ పేరు చెప్పుకొని, అవునా కదా?
అవును. అవును. అవును.
సో కాబట్టి ఈ రాహుకేతువులకు సంబంధించి తులారాశి వాళ్ళు గమనించాల్సింది ఏంటంటే బలమైన నిర్ణయాలు తీసుకోండి, మొహమాట పడద్దు.
హ్మ్.
పద్దెనిమిది నెలలు పార్ట్నర్ ఇవాళ మీరు తీసుకున్న బలమైన నిర్ణయాలు గతంలో మీరు వాళ్ళతో ఎలా ఉన్నారు అన్న దాన్ని బట్టి బేస్ చేసి ఉంటుంది తప్ప వాళ్ళు ఎలా ఉన్నారు, వాళ్ళతో ఎలా గడిచింది అన్నది అంతే తప్ప మీరు మొహమాటానికి వెళ్ళి చేస్తే మీకు తీవ్రమైన ధన నష్టం ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
రెండోది, వీళ్ళకి లాభస్థానంలో కూడా వీళ్ళకి కేతు ఉంటాడు.
హ్మ్.
సో ఖచ్చితంగా వీళ్ళు ట్రావెలింగ్ చేస్తారు.
హ్మ్.
సో ట్రావెలింగ్ చేసే ప్రాసెస్లో మాత్రం ఇది ఒక్క విషయాన్ని గమనించండి.
హ్మ్.
ఎవడన్నా వచ్చి క్షుద్ర పూజలు అవి అన్నాడు అనుకోండి, ఆ వచ్చి చెప్పిన వాడు ఖచ్చితంగా రాహువేనా గుర్తించండి.
ఓకే.
సాక్షాత్తు ఆ రాహుగ్రహమే వచ్చి, అంటే రాహు దేంట్లో పెడతాడు మిమ్మల్ని?
ఇబ్బంది.
మాయలో పెడతాడు, తెలుసు కదా.
హ్మ్.
Rahu is illusion.
హ్మ్.
Rahu కనపడదు, కేతువు కనపడడు.
హ్మ్. హ్మ్.
రాహుకి తలకు మాత్రమే ఉంటాయి, కేతువుకి బాడీ మాత్రమే ఉంటుంది.
హ్మ్. బాడీ మాత్రమే ఉంటుంది.
అవునా?
ఆ! హ్మ్.
అవునా కదా? సో కేతువుకేమో తలకాయ లేదు, రాహుకి శరీరం లేదు.
రాహుకేమో శరీరం లేదు. హ్మ్.
సో కాబట్టి ఈ కేతువు ఏదైతే మీకు ఆధ్యాత్మిక బలాన్ని ఇచ్చేటువంటి మిస్టికల్ ప్లానెట్ ఏదైతే ఉందో అది బలంగా ఉంది.
హ్మ్. హ్మ్.
సో కాబట్టి మీ నిర్ణయం వల్ల మీకు నష్టం తగ్గుతుంది, లాభం పెరుగుతుంది. ఈ simple technique.
so, పక్క వాళ్ళ నిర్ణయాల మీద ఆధారపడకుండా స్వంతంగా నిర్ణయాలు తీసుకుంటాం బెస్ట్ అంటారు.
Yeah yeah yes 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 yes.
మరి వీరికిచ్చే పరిహారాలేంటి?
మీరు పరిహారాలు పరిహారాలను చంపేస్తున్నారు.
<chuckles> అంటే రాహుకేతుల్ని ప్రసన్నం చేసుకోవాలని ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది కదండీ! దానికోసమని.
ముఖ్యంగా తులారాశి వాళ్ళకి సహజ సిద్ధమైన ఒక స్వభావం ఉంటుంది. ఏంటంటే ఎప్పుడు కన్ఫ్యూజన్ ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కన్ఫ్యూజన్ ఉంటుంది. ఆ కన్ఫ్యూజన్ వల్ల నిర్ణయం తీసుకోలేరు.
హ్మ్.
తులారాశి వాళ్ళకు ఉండే రెండే రెండు Negative points, నెగిటివ్ ట్రైట్స్ అనొచ్చు.
హ్మ్. హ్మ్.
సో మీరు ఎందుకు కన్ఫ్యూజ్ కన్ఫ్యూజన్లో ఉన్నారు?
Okay.
Because because you always think that the world will mistake you.
హ్మ్.
మిమ్మల్ని ప్రపంచం అంతా నువ్వు ఈ తప్పు చేసావు, నువ్వు ఈ పర్ఫార్మెన్స్, వాళ్ళు ఏదైనా పని చేసేటప్పుడు భయం భయంతో చేస్తారు.
అపార్థం చేసుకుంటుందని.
ఏంది వాళ్ళు ఏమనుకుంటారో, నేను ఈ పని చేస్తే <clears throat> ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు ఇంటికి వచ్చినప్పుడు ఎవరైనా వంట చేశారనుకోండి, ముందుగానే అభిప్రాయం అంటే అర్థం ఏంటి?
హ్మ్. తప్పుగా అనుకుంటారేమో. హ్మ్. నచ్చుతుందో లేదో.
You are trying to impress the world unwantedly, unnecessarily.
హ్మ్. హ్మ్. హ్మ్.
So మీరు తగ్గించుకోవాల్సింది ఏంటి?
హ్మ్.
మీరు ఒక్కసారి కూర్చొని మీతో మీరు మాట్లాడుకోండి. Is it necessary that I should impress the world?
హ్మ్. హ్మ్.
For what reasons I should impress the world? Is there any capable right person to impress and sacrifice my individuality అని ఒక్కసారి క్వశ్చన్ వేసుకోండి.
హ్మ్. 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 హ్మ్.
ఈ ప్రపంచంలో ఎవడైనా నిజంగా ఇంప్రెస్ చేసుకోవడానికి అర్హుడైనటువంటి వ్యక్తి ఉన్నాడా?
దెబ్బకి మారిపోతారు. అసలు ఎవరిని ఇంప్రెస్ చేయాల్సిన అవసరం లేదండి.
యా,
ఎవరికి వాళ్ళే ఇండివిజువల్‌గా ఎలా ఉండాలో అలా ఉంటే సరిపోతుంది.
కరెక్ట్. అందుకే మీకు చెప్పాను, క్షుద్ర పూజలు చేసేవాడు మేము మీకే అటాచ్ చేయమని చెప్పాను, మీకే చెప్పాను.
<laughs> పంపించండి సార్ మన దగ్గరికి, అడుగుదాం.
వస్తాడు వస్తాడు, నాలెడ్జ్ ఉంటే వస్తాడు.
హ్మ్.
సో రెండోది రెండోది ఏంటి? నిర్ణయం.
హ్మ్.
ఈ స్వభావం యొక్క ప్రభావం ఏంటంటే మీరు నిర్ణయం తీసుకోలేకపోవడం. నిర్ణయం ఎందుకు తీసుకోలేకపోతున్నారు? మీకు అంత తెలివితేటలు, అంత సామర్థ్యం ఉండి ఎందుకు నిర్ణయం తీసుకోవట్లేదు?
హ్మ్.
ఒకటి, మీకు తీవ్రమైనటువంటి ఒత్తిడి ఉంటుంది. ఆ ఒత్తిడి బయట నుంచి రాదు, మీకు మీరుగా చేసుకునేది.
లోపలే. ఓకే.
సో ఓకే, సో మీకు ఒక ఒక టెక్నికల్ పాయింట్ ఏం చెప్తానంటే, నార్మల్గా నేను వేరే రాశిలోకి చెప్పండి, తులారాశికి ఒకటి చెప్తాను.
హ్మ్. హ్మ్.
మనం స్పర్శ చేస్తున్నామని ఇందాక మాట్లాడుకున్నాం. ఇది డైలీ కౌంట్ చేస్తే నంబర్స్ కౌంట్ చేస్తాము.
అవును. అవును.
స్పర్శ వల్ల ఎక్కడో ఉన్నటువంటి మనసు, major part of the human mind ఎమోషనల్గా అది మనకి శరీరంలోకి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది because of this activity. Okay, వీళ్ళకి స్పెషల్గా నేను సూచించేది కూడా ఏంటంటే they must they must sense,
హ్మ్. హ్మ్. హ్మ్.
account, లెక్క పెట్టాలి, స్పర్శించాలి.
హ్మ్.
కళ్ళు మూసుకోండి ఒకసారి.
హ్మ్.
ఇది పద్దెనిమిది నెలలే చెప్తున్నాను, ఆ తర్వాత కంటిన్యూ చేస్తే చేసుకోమనండి.
హ్మ్.
మన శ్వాస దేనికి కనెక్ట్ అయి ఉంటుంది మేడం?
మైండ్‌కి. హ్మ్.
మన శ్వాస ఆ పరమాత్ముడికి కనెక్ట్ అయి ఉంటుంది.
ఓకే.
నేనా మన శ్వాసకు కూడా శబ్దం ఉంటుంది తెలుసా మీకు?
హ్మ్. హ్మ్.
హం పీల్చినప్పుడు హం, కిందకి వచ్చినప్పుడు సా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థం ఏంటి? మన శ్వాస కూడా direct access to the super conscious. మీరు ఎప్పుడైతే శ్వాస అయిపోతారో, స్పర్శ స్పర్శను ఈ మీరు మీరు లెక్క పెడతారు కదా న్యూమరికల్, ఈ స్థాయి దాటిపోయి మీరు ఎప్పుడైతే శ్వాస అయిపోతారో, ఈ ఒత్తిడి, అనవసరమైనటువంటి ప్రపంచాన్ని సృష్టించుకున్నారు చూడండి రాహు వల్ల, ఈ మాయలోంచి బయటకు వస్తారు ఫస్ట్.
హ్మ్. హ్మ్. నంబర్స్. హ్మ్. హ్మ్.
అప్పుడు మీరు ఎవరితో డైరెక్ట్ యాక్సెస్లో ఉన్నట్టు?
దేవునితో.
పరమాత్ముడితో.
హ్మ్.
మనం పరమాత్ముడు అనగానే మనం ఏదో మనం, ఎందుకంటే మనం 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 అండర్ ఎస్టిమేట్ చేసుకునే సమాజంలో పెరిగాం కదా.
సూపర్ పవర్‌తో. అవును.
నువ్వు ఒక పనికిమాలినోడివి, ఎవడో పైన ఉన్నాడు, వాడు దయాదాక్షిణ్యాల వల్లనే అండర్ గార్మెంట్స్ వేసుకుంటున్నావు, ఉద్యోగం చేస్తున్నావు, వ్యాపారం చేస్తున్నావు, తిన్నదరుగుతుంది అనేటువంటి సమాజంలో మనం ఉన్నాం.
హ్మ్. హ్మ్.
కానీ నిజంగా అది వాస్తవం కాదు.
హ్మ్.
అర్థమైందా? ధార్మిక జీవితం గడపడానికి మీకు ఏ ఐడెంటిటీ అవసరం లేదు మేడం.
హ్మ్.
అర్థమైందా? రిచువల్స్ వేరు. రిచువల్స్ అనేది మీకు ఒక మతానికి, ఒక ప్రాంతానికి సంబంధించి ఉండొచ్చు, కానీ ధార్మిక జీవితం గడపడానికి మీకు ఏ ఐడెంటిటీ అవసరం లేదు.
హ్మ్.
But you have to understand there is something connectivity through the respiratory that you can connect directly with the super conscious.
హ్మ్. హ్మ్.
So వీళ్ళు ఆ స్థాయికి మేనిఫెస్ట్ చేసుకోవాలి వాళ్ళ సెల్ఫ్ ఎస్టీమ్ని, వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని.
హ్మ్. హ్మ్.
సో అప్పుడు మీకు ఫండమెంటల్లీ ఈ స్పర్శ పనికి వస్తుంది,
హ్మ్.
కౌంటింగ్, న్యూమరికల్ కౌంటింగ్, ఎందుకంటే మీ మ్యాథమెటికల్ బ్రెయిన్ పనిచేస్తుంది, మీ లాజికల్ బుధుడు జాతకంలో పనిచేస్తాడు.
హ్మ్. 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 హ్మ్.
థర్డ్ స్టేజ్ ఏంటంటే మీరు మీ బ్రీతింగ్ మీద మీరు కాన్సన్ట్రేట్ చేయండి.
హ్మ్.
దీన్ని మీరు వ్యసనంలాగా చేసుకోవాలి. డైలీ ఎన్ని నిమిషాలు?
అసలే Tula rasi వారికి వాళ్ళేమనుకుంటారు, వీళ్ళేమనుకుంటారు అనే భావన ఉంటదన్నారు.
పన్నెండు నిమిషాలు.
అవి పట్టుకుని ఇలా ఇలా అనుకుంటే వీడికి ఏదో అయిపోయింది. వీళ్ళు స్పిరిచువల్‌గా ఎళ్ళిపోతున్నారు అలా ఇలా అనుకుంటారేమో అన్న భయం కూడా ఉంటుంది.
అంటే మన మన కాదు అక్కడ దాకా కాదు హర్షిణి గారు, ఇప్పుడు మన దగ్గర ఫార్టీ ఇయర్స్ దాటిన వాళ్ళు టీ షర్ట్స్ వేసుకోవడం ఎంతమంది చూసారు మీరు?
అందరూ వేసుకుంటారండి.
ఎవరు వేసుకోరు, మీకు తెలుసలేదు, కాంప్లెక్స్ ఫీల్ అవుతారు.
ఏ?
అంటే ముసలోడికి దసరా పండుగ అనుకుంటారు మా దగ్గర.
అవునా? ఫార్టీ ఇయర్స్‌కే ముసలోళ్ళు అయిపోయినట్టా?
అట్లా అట్లాంటి సమాజం మనది చాలా మటుకు.
ఓకే. ఓకే.
ఈ వయసు వాడే టీ షర్ట్ వేసుకోవాలి, ఈ వయసు వాడే ఈ పని చేయాలి అనేటువంటి ఆలోచన ఆలోచన దీంట్లో ఉంటాం మనం ఎక్కువగా.
లేదు. హ్మ్. అవును. అవును.
అట్లాంటి చిన్న చిన్న విషయాలే పట్టించుకునే వాళ్ళు మనం జీవితంలో ఎదగాలి.
హ్మ్.
మనకి ప్రకృతిబద్ధంగా వచ్చినటువంటి ఈ కన్ఫ్యూజన్, యాంగ్జైటీ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో అది మీరు ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్ నుంచి కనుక మీరు మార్చుకోవాలనుకుంటే మాత్రం అది రైట్ కాదు.
హ్మ్. హ్మ్.
మీకు ఇష్టం ఉంటే ఎక్స్టర్నల్ ఫ్యాక్టర్స్, రిచువల్స్ ఫాలో అవ్వండి.
హ్మ్.
కానీ మీరు లోతుగా నిగూఢంగా మీకు ఉన్నది ఏంటి? ప్రపంచం అనగానే ప్రపంచం నన్ను అభినందించాలి, ఇది మీకు డిఫాల్ట్ ఉంటుంది.
హ్మ్.
మీ అన్కాన్షియస్లీ అంతర్చేతనంలో బలహీనత ఉంటుంది. దీన్ని ప్రపంచం వాడుకుంటుందా లేదా?
ఓవర్‌కమ్ చేస్తారు. అవును. అవును.
ఇప్పుడు రాహు అంటే ఏంటి?
హ్మ్.
దీన్నే కదా పార్ట్నర్స్ వాడుతుంది, బిజినెస్, డబ్బు, ఫ్యామిలీ, లాభస్థానం.
అవును. హ్మ్. యాహ్! హ్మ్.
సో కాబట్టి వీళ్ళు ఈ చిన్న ప్రాక్టీస్ చేయడం వల్ల వీళ్ళు డైరెక్ట్గా సూపర్ కాన్షియస్కి కనెక్ట్ అయితే వీళ్ళు ఏం మాట్లాడినా మాట్లాడకపోయి వీళ్ళ ప్రజెన్స్ వల్లనే అవతల వాళ్ళకి ఎఫెక్ట్ ఉంటుంది.
హ్మ్. ఓహ్! సూపర్. సూపర్.
అర్థమైందండి? మీ ప్రజెన్స్లోనే మీ పార్ట్నర్ చేంజ్ అయిపోతాడు, మీ ప్రజెన్స్లోనే మీ యొక్క బిజినెస్ ఐడియాస్ వచ్చేస్తాయి, మీ ప్రజెన్స్లోనే మీరు తీసుకున్న నిర్ణయాలు, మీరు చెప్పే ప్రతి మాట కూడా మీకు ప్రొడక్టివ్ అవుతుంది ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్. వావ్! సూపర్. చాలా బాగా చెప్పారండి nagnath గారు. Thank you very much.